మహాఘనుడు మన రక్షకుడని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాం. ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, సర్వాధికారిని యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుచున్నాం. నా తండ్రి, సాయంకాల వేళలో మీ పాద సన్నిధిలో ప్రార్థించటాకిచ్చిన మహాకృపను బట్టి వందనాలు. మీరు గొప్పవారయ్యా, ఆశ్చర్యకరుడు చేయగల దేవుడు, మా మదిలో ఉన్న వాక్యమైన దేవుడవు నాయనా, మా ప్రార్థన ఆలకించు దేవుడవు, మీకే మహిమ చెల్లిస్తున్నాం. ఇదిగో నా తండ్రి, నీ వాక్యము ద్వారా మా హృదయాలను స్పందింపచేసి మాకర్థమయ్యే రీతిలో ప్రభా మీ స్వరాన్ని వినిపింపచేయండి. అల్పుడను బలహీను నీ సులువ చెంతను మరుగుపరుచుకొని మీరే మాట్లాడమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ప్రియమైన వాళ్ళరా ఐదవ వచనం చదువుకుందాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములోను వీధులలోను మూలల్లోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడనని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీ తండ్రి అడగక మునిపే మీకు అక్కరనున్నవేవో ఆయనకు తెలియను. దేవుని వాక్యం విధంగా సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఐదవ వచనంలో మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరంలోను వీధుల మూలల్లోనూ నిలుచు ప్రార్థన చేయటం వారికి ఇష్టము. వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రియమైన వాళ్ళరా, ఒక మంచి వ్యక్తి దైవజనులు ఒక మాట అన్నారు. నీ గదిలో ప్రార్థన, మదిలో వాక్యం ఉన్నప్పుడు ఏ సాతాను ప్రభావాలు ఏమీ కూడా చేయలేవని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, గనుక నీ గదిలో ప్రార్థన ఉండాలి. నీ గదిలో ప్రార్థన ఉన్నప్పుడు ప్రియమైన వాళ్ళరా, నీ హృదయములో వాక్యం ఉన్నప్పుడు నువ్వు దేన్నైనా జయించడానికి దేవుడు కృప చూపే దేవుడైనా మీకు తోడుగా ఉంటాడు. ప్రియమైన వాళ్ళరా, ప్రార్థన అనేది దేవుని కృప.
మరి కీర్తన అరవై ఐదు కీర్తనలు అంటాడు, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చేదరు. ప్రార్థన ఎలా చేయాలో యేసు ప్రభుకి యేసు ప్రభు చెప్పి ఉన్నాడు. మీరు ప్రార్థన చేయనప్పుడు సమాజముల్లోనూ మరి మనుషులకు కనబడవలనని మరి వీధి మూలలోనూ నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టం. వారు తమ ఫలం దానికి తగిన ఫలాన్ని పొంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న చూచుచున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందున చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయి, నువ్వు అనేక మంది కొరకు ప్రార్థించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనము అనేక మంది కొరకు ప్రార్థించేవారుగా గదిలో మనం ఉండవారుగా ఉండాలి. ప్రియమైన వారులారా, మరి సునేమి పట్టణస్తురాలు మరి ఒక గదిని, మేడగదిని సిద్ధపరిచి దైవజనుడైన ఎలీషాకు ఆ మేడగదిలో తన భర్తతో చెప్తుంది, మన ఇంటికి వచ్చుచూ పోచున్న దైవజనుడు భక్తిగల దైవజనుడు, ఆయనకు మేడ మీద ఒక గది కడదాము అని చెప్తోంది. ప్రియ దేవుని బిడ్డలారా, కారణం ఏంటంటే మేడ మీద ఒక గది, ప్రార్థనకు ప్రత్యేకమైన గది ఉండాలి. ఆ గదిలో మంచము, పీట, దీపస్తంభము. ప్రియమైన వాళ్ళరా, మరి ఆ యొక్క దేవుని యొక్క సన్నిధానంలో మరి ఆ మంచము, పీట, దీపస్తంభము మరి పెట్టి ఉన్నారు. కృపను బట్టి బల్ల, నాలుగోది బల్ల. ఇవి ఆ యొక్క గదిలో ఉండవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మంచము, పీట, బల్ల, మరి దీపం, ఈ నాలుగు కూడా ఆ గదిలో ఉండాలి. నీ వాక్యము మదిలో ఉండాలి అని చెప్తుంది. ఆ గదిలో సునేమి పట్టణస్తురాలు తన భర్తతో చెప్పి ఆ గ మేడ గదిలో దైవజనుడైన ఎలీషాకు సిద్ధపరిచి ఉన్నది. ప్రియమైన వాళ్ళరా, ఆ గదిలో మంచము, ప్రియమైన వాళ్ళరా, మనం ఎవరైనా బంధువులు కానీ చుట్టాలు కానీ ఇంటికి వచ్చినప్పుడు వారిని గౌరవించడానికి, ఇప్పుడంటే సైట్స్ అనేకమైన వచ్చాయి కానీ అప్పుడు మంచం వేసి దుప్పటేసి కూర్చోబెట్టేవారు. అంటే మర్యాద దేనికి సాదృశ్యం అంటే వచ్చిన వారిని గౌరవించడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గౌరవించి ప్రభు సంధాల్లో వారిని మరి చక్కగా చూసుకోవడం, వచ్చిన చుట్టాలకు మంచం వేసి దుప్పటేసి చక్కగా వారిని చూసుకున్నప్పుడు ఎంత సంతోషము, ఎంత ఆనందం ప్రియమైన వాళ్ళరా. గనుక దేవుని యందున్న మనము ఎవరినైనా గౌరవించేవారుగా ఉండాలి. గౌరవము ఇచ్చి గౌరవం పొందుకోవాలి. Take respect and give respect. ఎప్పుడైతే గౌరవించామో మనల్ని కూడా గౌరవిస్తారు. ఎప్పుడైతే గౌరవం లేదో నీకు కూడా గౌరవం ఉండదు. కారణం ఏంటంటే గౌరవం అనేది అది చాలా చక్కనిది. నీ తల్లి తండ్రిని సన్మానించు, గౌరవించు, సన్మానించమని దేవుని వాక్యము సెలవిస్తుంది. తల్లి తండ్రిని సన్మానించాలి, తర్వాత బంధువులను సన్మానించాలి, కుటుంబ వారిని సన్మానించాలి. అప్పుడే నీ ప్రార్థనకు జవాబు దేవుడు అనుగ్రహిస్తాడు. రెండో మాట, ప్రభు యొక్క సందాల్లో బల్ల. ప్రియమైన దేవుని బిడ్డలారా, బల్లను దేవుడు ఆ యొక్క గదిలో సిద్ధపరిచారు. ఆ గదిలో సిద్ధపరిచిన బల్ల ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, ప్రభువు బల్లని దేవుని వాక్యము సెలవిస్తుంది. బల్లమే చూడండి, ఒక రోజున సునే పట్టణస్తురాలు ఆ యొక్క కనాను స్త్రీ యేసు ప్రభు వెనకాల ఒక మంచి మాట చెప్పుకుంటూ వెళుతుంది. ఏమంటుందంటే ఆ కనాను స్త్రీ, అయ్యా నా కుమార్తెకు బాలేదు గనుక ఆమెను బాగు చేయవా అన్నప్పుడు యేసయ్య అంటాడు, బల్ల మీద నుంచి కింద పడ్డ రొట్టెలు మరి కుక్క పిల్లలు ఏరుకొని తినడానికి అర్హత ఉన్నదా అని అడుగుతాడు. ఆ యొక్క కనాను స్త్రీ అంటది, అయ్యా బల్ల మీద నుంచి పడిన రొట్టె ముక్కలు కుక్క పిల్లలు ఏరుకొని తినడానికి తింటాయి కదా ప్రభువా అన్నప్పుడు యేసయ్య ఆమె విశ్వాసాన్ని చూస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె తగ్గింపును చూస్తాడు అక్కడ. కారణం ఏంటంటే ఆ బల్ల మించపడిన రొట్టె ముక్కలు కుక్క పిల్లలు ఏరుకొని తినవా అని దేవుని వాక్యములో సెలవిస్తుంది. ప్రియమైన వారులారా, ఆ కుక్క పిల్లలు అనగా విశ్వాసం గల జంతువులని మరి చెప్తూ ఉన్నది. కనుక దేవుని యందు నివసిస్తున్న మనము విశ్వాసంతో ఉండాలి, తగ్గింపు జీవితంతో ఉండాలి, ప్రభువుకు నమ్మకంగా ఉండాలి ప్రార్థనా జీవితంలో. ప్రియమైన వారులారా, దేవుని యొక్క కృపను బట్టి ఆ తగ్గింపు అనేది లేకపోతే కనాను స్త్రీకి తగ్గింపు అనే జీవితం ఏర్పడ్డది, విశ్వాసం ఏర్పడ్డది. ఈరోజు ప్రార్థనలో తగ్గింపు ఉన్నదా? అలాంటి తగ్గింపు సొంకరికి ఏర్పడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తగ్గించుకోలేని జీవితము పరిశీలకరం. ఈరోజు అనేక మంది ప్రార్థనలు చేస్తున్నారు కానీ పరిశీలనే హెచ్చించుకుంటున్నారు. ప్రియమైన తగ్గింపు అనేది లేనే లేదు. ప్రియమైన వాళ్ళరా, దేవుని మరి కృపను మనము ఆయన వెంబడించుతూ దేవుని సంధాలు మనం తగ్గించుకోవాలి. ఆయన ఎంతవరకు ప్రభువు తగ్గించుకుని అంటే మరి సిలువ మరణం వరకు ఆయన తగ్గించుకొని ఉన్నట్లుగా మరి రోమ యొక్క ఎపెస్ ఫిలిప్పీ పత్రికలో ఆయన సెలవిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళ, గనుక ఆయన తగ్గింపు జీవితాన్ని బట్టి యేసు ప్రభుని విశ్వాసం మూలంగా చూడాలి. ఇంత ఆయన అంటున్నాడు, ఇంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేసినట్ల ఎలా తప్పించుకుందరు అంటున్నాడు. ప్రియమైన వాళ్ళరా, రెండవది మరి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడని యేసు వైపు చూస్తూ విశ్వాసములో బంధుములో ఓపికతో పరిగెత్తమని ఆయన సెలవిస్తున్నాడు. గనుక మన యొక్క జీవితాన్ని విశ్వాసముతోనే పరిగెత్తాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా దేవుడు నిందించేవారు కాకుండా, ప్రజలు నిందించేవారు కాకుండా, ఇది ఎందు నిమిత్తమో ప్రభు నాకు ఇచ్చాడని కృతజ్ఞతలు చెల్లించి దేవుని మహిమపరిచినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు యోబు వలె నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా చేస్తాడు. యోబు గది గదిలో ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ప్రియమైన వాళ్ళు, అనేకమైన భక్తులు గదిలో ప్రార్థన చేస్తూ ఉండేవారు ప్రభుని యొక్క సన్నిధానంలో. ప్రియమైన వాళ్ళరా, గనుక దేవుని యొక్క సన్నిధిలో మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థనతోనే గదిలో ఉండాలని. నువ్వు వెళ్ళి గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకో, అనేక మంది కొరకు ప్రార్థన చేయి, అనేక మంది నీ జీవితంలో వాళ్ళందరూ కూడా రక్షింపబడాలని ప్రార్థించు. ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ప్రియమైన వాళ్ళరా, ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఎందుకంటే యథార్థంగా చేయువారి ప్రార్థన ఆయనకి ఆనందకరము అని మాట్లాడతాడు. యథార్థంగా చేయాలి. ఏదో డొంక తిరుగుడు మాటలుగా నువ్వు ప్రార్థన చేస్తే ఆయన అంగీకరించడు. అది ఆయన నమ్మకంగా ప్రార్థన చేయాలి. విశ్వాసంతో చూస్తాడు, మన విశ్వాసం చూస్తాడు, మన తగ్గింపును చూస్తాడు దేవుడు. అలా కనాను స్త్రీ యొక్క ప్రార్థన, ఆ కుమార్తె కొరకు చేసే ప్రార్థన విన్నపం, బల్లమేంచి రొట్టె మొక్కలు పిల్లలు పిల్లలు తినే రొట్టె మొక్కలు బల్లమేంచి కింద పడతాయి. ప్రభువా, అవి కుక్క పిల్లలు ఏరుకొని తినవా, కుక్కగా నన్ను పోల్చుకుంటుంది ఈ కనాను స్త్రీ. ఇశ్రాయేలులో ఇలాంటి స్త్రీ, గొప్ప విశ్వాసం గల స్త్రీ ఎక్కడైనా కనుగోగలనా? ఈ కనాను స్త్రీ లాంటి స్త్రీని ఎక్కడైనా కనుగోగలనా? ఎంత తగ్గింపుతో విశ్వాసంతో ప్రార్థన చేసింది ఏసైకి. ఏసై ఒకటే మాట అన్నాడు, తన కుమార్తెను బాగుపట్ట కొరకు నీ వెళ్ళు, నీ కుమార్తె బాగుపడింది. దేవునికి మహిమ కలుగును కాక. నీ కుమార్తె బాగుపడిందని ఆయనకే మహిమ, ఆయనకే ఘనత. గనుక నువ్వు ప్రార్థన చేయనప్పుడు తగ్గింపుతోనూ విశ్వాసముతోనూ నీ ప్రార్థన చేయాలి. రెండవది, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోకి వెళ్ళి నీ తలుపులు వేసుకోను. ప్రియమైన వాళ్ళారా, గదిలోకి వెళ్ళి తలుపులు ఎందుకు వేసుకోవాలి? బయట ఉన్న శబ్దాలు, బయట ఉన్న పరిస్థితులు అన్నీ కూడా రాకుండా. అలాగే దేవుని కంచి వేయాలి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ప్రభు నా ప్రార్థన చుట్టూ కంచి వేయి అని, నీలో తలంపులు రాకుండా, నీలో ఆలోచనలు రాకుండా, నీలో మా యొక్క అనేకమైన లోక సంబంధమైన ఐహిక విచారమైన మరి ఇవన్నీ కూడా నీలోకి రాకుండా చాలా జాగ్రత్తగా ప్రార్థనలో నువ్వు గడిపినప్పుడు, మనఃపూర్వకంగా ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు జవాబు దయచేస్తాడు దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక తలంపు, ఏదో భయం, ఏదో ఒక నీకు చింత, అవన్నీ నీ చుట్టూ ఉన్నాయి. ఏమని దేవునికి ప్రార్థన చేయగలవు? నిన్ను భయపెడుతున్నాయి, నిన్ను బలహీనపరుస్తున్నాయి, నిన్ను సిగ్గుపరుస్తూ ఉన్నాయి. అవన్నీ ప్రార్థన చేయనివ్వలేవు. అవన్నీ పోవాలంటే దేవుని కంచి వేయమని ప్రార్థన చుట్టూ సాతానుడు ఆ యొక్క ప్రార్థన చుట్టూ రాకుండా, ఎటువంటి గలిబిలి చేయకుండా, ఎటువంటి ఆ సమస్యలు తీసుకురాకుండా ఆ ప్రార్థన చుట్టూ గదిలో చేస్తున్న ప్రార్థన చుట్టూ కంచి వేయమని ప్రార్థన చేయాలి. నీ తలంపులకు కంచి వేయమని, నీ ఆలోచనలకు కంచి వేయమని, నీ యొక్క లోక సంబంధమైన ఇహ లోక సంబంధమైన ఆ సిద్ధాంతాలకు, ఇహలోక సంబంధమైన విచారాలకు కంచి వేయమని దేవుని సన్నిధానంలో నువ్వు ప్రార్థించాలి ప్రియమైన వాళ్ళరా. కనుక నీ బల్ల మరి సిద్ధపరిచి ఉన్నారు. మూడు మూడోది మరి ఆ యొక్క పీట, పీట చూడండి ఎంత చిన్నదో, చాలా తగ్గించుకొని కింద కూర్చోంట పీట అనేది కిందకి అంటే తగ్గింపు జీవితానికి తను తాను తగ్గించుకున్న వారిని దేవుడు హెచ్చింపజేస్తాడు, తను తాను హెచ్చించుకున్న వారిని దేవుడు తగ్గింపజేస్తాడు. కనుక నీలో ఎప్పుడైతే తగ్గింపుతో ప్రార్థన చేసావో, ప్రభు సంధాల్లో ప్రార్థించావో, ఆ ప్రార్థన దేవుడు తప్పనిసరిగా ఆలకించి జవాబిస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. ప్రభు సంధాల్లో నమ్మకంగా మనం ముందుకు కొనసాగలం. ప్రియమైన వాళ్ళారా, దేవాతి దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ ప్రార్థన త్వరగా వింటాడు. చూడండి, మాటి మాటికి మరి ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి నాకు న్యాయం తీర్చని ఒక విధవరాలు ఆ న్యాయాధిపతి డబ్బులు ఇస్తేగా న్యాయం తీర్చని ఆయన దగ్గరికి మాటి మాటికి వెళ్ళి గోజాడుతూ ప్రార్థన చేసుకుంది. ఏమి మాటి మాటికి నా దగ్గర రాకుండా ఏమికి న్యాయం తీర్చ న్యాయం తీర్చ. మన దేవుడు అలాంటి వాడు కాదు. మన ప్రార్థన ఆలకించి మనకు న్యాయం చేసే దేవుడైన, మనం ప్రార్థన ఆలకించి మనకు నెమ్మదినిచ్చే దేవుడు, మనకు సమాధానం ఇచ్చే దేవుడు. ప్రియా దేవుని బిడ్డలారా, అలాగే దేవుని యొక్క సన్నిధానంలో మరి ప్రభు ప్రార్థనలో బ్రతికింపజేసే దేవుడు. సునేం పట్టణస్థురాలు ఆ యొక్క ప్రియమైన వాళ్ళరా కుమారుడు చనిపోయినప్పుడు ఆ యొక్క దేవుని యొక్క సన్ని ఎలీషా దగ్గరికి తీసుకుని వెళ్ళినప్పుడు ఎలీషా గదిలో పెట్టి ఆయన ప్రార్థన చేస్తాడు. ఆయన ముఖం మీద ముక్కు మీద ముక్కు, ఆ యొక్క ముఖం మీద ముఖం, చేతుల్లో చేతులు, కాళ్ళు కాళ్ళు ఇవన్నీ పెట్టి ఆయన ప్రార్థన చేస్తాడు. ఆ యొక్క ఏడు మార్లు ఆ విధంగా ప్రార్థించగా ఏడో మార్లు ఆ బిడ్డ తుమ్మి ప్రియమైన వాళ్ళ లేచి ఆ కుమారుడు కూర్చుంటాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత ఆశ్చర్యకరుడు, సమస్త కార్యాలు చేసే దేవుడైనా. ప్రియమైన వాళ్ళరా, ఈరోజు నీ బిడ్డలు బాగుపడాలంటే, నీ బిడ్డలు క్షేమంగా ఉండాలంటే, నీ బిడ్డల్ని మరి అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారే ఉన్నారు, లోకములో పాపములో ఉన్నారు, శాపములో ఉన్నారు, యొక్క చెడు అలవాట్లతో ఉన్నారు, చెడు స్నేహాలతో ఉన్నారు, లోకరీతిగా చనిపోయి ఉన్నారు, ఆత్మీయరీతిగా చనిపోయి ఉన్నారు. వారందరూ బ్రతకాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. అందుకే కదా యేసయ్య అన్నాడు, అమ్మలారు నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడ్చి ప్రార్థన చేయమని. ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన చేయాలి వారి కొరకు. ప్రభు సన్నిధానంలో ఆయన కృపను బట్టి ప్రార్థించినప్పుడు దేవాతి దేవుడు వారి పట్ల కార్యాలు చేస్తాడు. నీ బిడ్డలు రక్షించుకోగలవు. వారు ఎక్కడున్నా, ఎక్కడ చదువుకున్నా, ఎక్కడున్నా సరే, ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నా సరే, వారి కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. ఎప్పుడు కూడా ప్రార్థనలోనే ఉంచుతూ వారి కొరకు నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయగలిగావో ఆ బిడ్డలను రక్షిస్తాడు, ఆ కుటుంబాలను ఆదుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క కృపను దీపము ఇదిగో మీ దీపం పై యొక్క లూకా సువార్తలు పన్నెండు అధ్యాయం ముప్పై ఆ యొక్క నాలుగో వచనం ముప్పై రెండో వచనం అంటాడు. ఏమంటున్నాడంటే, మీ దీపములు ఆర్పివేయకుడి, మీ దీపములు వెలుగుచుండా నీయుడి. అలా వెలుగుతూ ఉండాలి. ఒకరోజు ప్రార్థన చేస్తే అయిపోదు. ప్రియమైన వారు, రోజు ఆ దీపం వెలుగుతూనే ఉండాలి, ఆ ప్రార్థన జరుగుతూనే ఉండాలి. నువ్వు ఆ ప్రార్థనకి ఆ నూనెని పోస్తూనే ఉండాలి, దీపం వెలుగుతూనే ఉండాలి. ఎప్పుడైతే అలా వెలుగుతూ ఉందో దేవాతి దేవుని యొక్క సన్నిధానంలో ఆ ప్రార్థనకు ఆ ప్రతిఫలం దేవుడు మనకిస్తాడు.
ప్రియమైన వాళ్ళారా, గనుక దేవుని యొక్క కృపను బట్టి మనం ముందుకు కొనసాగుతూ ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. ప్రభువులో నమ్మకంగా జీవించేవారిగా ఉండాలి. దేవాతి దేవుడు ఇంకా అనేకమైన వాక్యాలు ఉన్నాయి, కానీ తర్వాత చెప్పుకుందాం. రెండవది, నీ మదిలో వాక్యం ఉండాలి. మదిలో వాక్యం ఎందుకంటే దావీదు అంటాడు నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనంలో, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, ఇదే నా బాధల్లో నాకు నెమ్మది కలుగు చేసేది. వాక్యమే దేవుని సందాలు బ్రతికించేది. దేవుడే వాక్యమై ఉన్నాడు. అది యందు వాక్యముండును, వాక్యం దేవుని యొద్దండు, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించున్నాడు. వాక్యము నీ మదిలో ఉండాలి. నీ బైబిల్లో ఉంటుంది వాక్యము, నీ మెడలో ఉంటుంది వాక్యం, నీ గోడల్లో ఉంటుంది వాక్యము. కానీ నీ మదిలో వాక్యము లేదే, వాక్యానుసారమైన జీవితం లేదే. వాక్యము దేవుని సందల ఆయన వాక్యము ద్వారా నీ జీవితాల కార్యాలు జరిగించాలని చూస్తున్నాడు. నువ్వు వాక్యాన్ని అనుసరించి చూడు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నట్లా మీకు ఏది ఇష్టమో అనుగ్రహించబడును, మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును అన్నాడు. వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ నీ మదిలో వాక్యాన్ని పెట్టుకొని ప్రతి ఆ వాక్యం ఎప్పుడైతే నీలో ఉన్నదో ఏ సాతానుడు కానీ, ఏ సమస్యలు కానీ, ఏ బలహీనతలు కానీ నిన్ను ఏమీ చేయలేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యముతో బలంగా ఉన్నావు గనక ఏ సాతానుడు, యేసు ప్రభు కూడా అలా వాక్యముతో బలంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బలంగా ఉన్నాడు గనుక సాతాను ఏమీ చేయలేకపోయింది. ఆయన వాక్యమై ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ ఆయనతోనూ సహవాసం చేసినాడు. అలాగని మేలును కలుగును, సమాధానం కలుగును. దేవుని వాక్యముతోను సహవాసం చేయాలి. వాక్యముతో సహవాసం, వాక్యానుసారమైన జీవితం గలవారితోనూ సహవాసం చేయాలి. ఏదో నామకార్థంగా జీవిస్తున్నారు, అటు ఇటు చెప్తున్నారు, అటు ఇటు ఉన్న వాళ్ళతో నువ్వు సహవాసం చేసి నీలో వాక్యం లేకుండా, వాక్యానుసారమైన జీవితం లేకుండా వాళ్ళు ఎవడో పేలుతున్నాడు, వాడు ఎవడో ఏదో అంటున్నాడు, వాళ్ళు ఏదో అంటున్నారు, అమ్మ ఏదో అంటుందని అది పట్టుకోవద్దు. వాక్యం నీకు ఏం చెప్తుందో అదే ఆలకించు. అది ఆలకించి నువ్వు జీవిస్తున్నప్పుడు నీ బ్రతుకు మారుతుంది, నీ జీవితం బాగుంటుంది, నీ కుటుంబం బాగుంటుంది, ప్రభు సందాలు నమ్మకంగా ఉండగలవు. కనుక ప్రియమైన వారు, ఎప్పుడు నుంచో వాళ్ళు నమ్ముకోవచ్చు, కానీ వాక్యానుసారం కానీ జీవితం ఉండదు. వాళ్ళకి నామకార్థమైన జీవితం ఉంటుంది. దేవునిలో నమ్మకంగా ఉండరు. పూర్వ క్రైస్తవులు అవ్వచ్చు, లేక సంబంధమైన వారు అవ్వచ్చు, కానీ దేవుని వాక్యం ప్రకారంగా నడుచుకున్న వారే వారి జీవితాల్లో ప్రతిఫలాన్ని పొందుకుంటారు. దేవుని గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. దేవుని గొప్ప దీవెనలు పొందుకుంటారు. ప్రియమైన వారు, మందు తాగువారితో సహవాసం చేస్తే వాడు దేవుని నమ్ముకున్నవాడే మందు తాగుతాడు. వాడితో సహవాసం చేస్తే వాడే వాడు తాగినట్టే నువ్వు తాగుతావు. ప్రియమైన వాళ్ళరా, బూతులు తిట్టేవాడితో సహవాసం చేస్తే బూతులు తిట్టే బూతులే తిడతావు. ప్రియమైన వాళ్ళరా, ఈ లోక సంబంధమైన లోకంలో అనేకమైన మరి యొక్క సాతాను పిలుస్తున్న పరి ప్రదేశాలు పరిగెత్తుకు వెళ్తే ఆ విధంగా నీ తయారు నీ బ్రతుకును పాడు చేసుకుంటావు. అలాగే వాక్యానుసారమైన జీవితం జీవించి ప్రార్థనలు నడుచుకుంటూ ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు గలవారితో నువ్వు సహవాసం చేయి, నీకు మేలు కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. వాక్యం నీ జీవితాన్ని మరి బ్రతికింపజేస్తుంది. నీ వాక్యము నా పాదములకు దీపమును ఆయన అంటున్నాడు, నా త్రోవకు వెలుగునై ఉన్నది. వాక్యము నీ జీవితాల్లో గొప్ప వెలుగును కలిగజేస్తుంది.
రెండోది, దేవుని సన్నిధిలో పాదాలకు దీపం. ఎక్కడికి వెళ్ళినా వాక్యాన్ని ధ్యానించుకుంటూ, వాక్యాన్ని చదువుకుంటూ, వాక్యాన్ని స్మరించుకుంటూ ఉన్నప్పుడు ప్రభువు నీ జీవితంలో గొప్ప వెలుగుమయంగా చేస్తాడు, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చేస్తాడు. ప్రియమైన వాళ్ళరా, ఆయన వాక్యము వెల్లడగు తోడనే వెలుగు కలిగినని మాట్లాడుచున్నాం. ప్రియమైన వాళ్ళరా, గనుక దేవుని యొక్క కృపలో మనం ఎల్లప్పుడూ కూడా ముందు కొనసాగాలని వాక్యము సెలవిస్తుంది. ఆయన యందు భయభక్తులు కలిగి ప్రభువులో నమ్మకంగా జీవించుతున్నప్పుడు వాక్యము నిన్ను ఎల్లప్పుడూ కూడా నడిపిస్తుంది. వాక్యమే నీ జీవితంలో గొప్ప కార్యం చేపిస్తుంది, అద్భుతాలు చేపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశ్చర్యకాలు చేసి నడిపించి అన్ని విషయాల్లో కూడా సహాయం చేసి బలపరిచే దేవుడు దేవుని వాక్యము. ఆయన యందు నమ్మకం ఉంచుదాం, ఆయన యందు పట్టుదల కలిగి జీవిద్దాం. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ఆమేన్.